Welcome to Prajaakshethram. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఫలితాలపై ఖచ్చితమైన సర్వేను ప్రకటించి గుర్తింపు తెచ్చుకున్న కేకే సర్వే తాజాగా కూటమి ఏడాది పాలనపై సర్వేను ప్రకటించి మరికొన్ని సంచలనాలను ప్రజల ముందు ఉంచింది. కూటమి పాలనపై అభిప్రాయాలను అటుంచితే తాజా కేకే సర్వేలో వైసీపీకి కాస్త అనుకూలమైన అంశాలు ఉన్నాయి. అందులో మొదటి అంశం సచివాలయ వ్యవస్థపై ప్రజల్లో ఉన్న అభిప్రాయం. కూటమి పాలనలోనూ దాదాపు అరవై శాతం మంది ప్రజలు సచివాలయ వ్యవస్థే మేలని అభిప్రాయం వ్యక్తం చేయడం వైసీపీకి ఖచ్చితమైన అనుకూల అంశం. కూటమి ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను ఏం చేయాలో, సచివాలయ ఉద్యోగులను ఎలా వినియోగించుకోవాలనే అంశంపై సమాలోచనలు చేస్తున్న సంగతి తెలిసిందే. జనాభా ప్రాతిపదికన కాకుండా పంచాయతీ ప్రాతిపదికన సచివాలయం ఉండాలని కూటమి ప్రభుత్వం చెప్తున్నా సచివాలయ ఉద్యోగులను మాత్రం తగ్గించే వీలు ఉందని, కొందరిని మాతృశాఖల్లోకి పంపించే అవకాశం ఉందనే వార్తలు వినిపించాయి. సచివాలయ ఉద్యోగుల అంశంలో కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందుతున్న సేవల్లో కోత విధిస్తే ప్రజల్లో అసంతృప్తి వచ్చే అవకాశం ఉంది. అయితే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అనేక సేవలను అందుబాటులోకి తేవడంతో సచివాలయ విధుల పరిధి ఎంతవరకు ఉంటుందనేది కీలకం. ఇదే కేకే సర్వేలో చంద్రబాబు గారి పాలనపై పై స్థాయిలో ప్రభుత్వ పనితీరుపై ప్రజల్లో సంతృప్తి ఉన్నా ఏడాది కాలానికే దాదాపు నలభై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేలపై అసంతృప్తి ఉందని చెప్పడం ఆయా స్థానాల్లో వైసీపీకి అనుకూలాంశం. గత ఎన్నికల్లో ఆ స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు వ్యతిరేకతతో ఓడిపోయినా ఇప్పుడు అసంతృప్తిని ఎదుర్కొంటున్న కూటమి ఎమ్మెల్యేలు ఓడితే ఆ స్థానాల్లో గెలిచేది వైసీపీ అభ్యర్థులే కదా. చాలా చోట్ల టీడీపీ జనసేన అంతర్గత కుమ్ములాటలు సైతం వైసీపీకి అనుకూలించే అవకాశం లేకపోలేదు. గత సంవత్సర కాలంగా కేవలం పరామర్శలకు మాత్రమే పరిమితమైన వైసీపీ అధినేత నేరస్తులకు వంతపాడుతున్నారనే అపవాదును తొలగించుకుని గతంలో తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను సవరించుకుంటూ అనవసర వ్యాఖ్యలతో వివాదాల జోలికి వెళ్లకుండా ప్రజలు మద్దతు పొందే నిర్ణయాలతో ప్రజలకు నష్టం చేస్తున్న అంశాలను గుర్తించి వారికి అండగా నిలబడుతూ ప్రజల్లోకి వెళ్తే రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ప్రతిపక్షంగా వైసీపీ పోషిస్తున్న పాత్ర చూస్తుంటే ఆ దిశగా వెళ్తున్నట్టు కనబడడం లేదు.